కంట కట్టింది కెమెరాస్ దిగించింది షెడ్ వేసింది వాచ్మెన్ పెట్టింది అని చెప్పి అదే ప్రకటనలో డాక్టర్ మధుసూదన్ రావు గారు చెప్పినట్టు జరిగింది మళ్ళీ నెల పదిహేడవ తేదీన కత్తి శ్రావణి పేరు మీద నందాల తాలూకా పోలీస్ స్టేషన్ లో ఒక ఎఫ్ఐఆర్ కాపీ బుక్ అయింది ఆమె అక్రమంగా కేసు అక్రమంగా పొలంలోకి దౌర్జన్యంగా వెళ్ళడం వలన తాలూకా పోలీస్ స్టేషన్ వాళ్ళు కేసు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు సో నంద్యాల తాలూకాలో రైతు నగరంలో ముప్పై కోట్లు విలువ చేసే పొలాన్ని కత్తి శ్రావణి అనే మహిళ దౌర్జన్యంగా కబ్జా చేసి ఈ పొలం నాది అని చెప్పి ఆఫ్పై చేస్తుందని చెప్పి ఒక పేపు ప్రకటనలో ఇచ్చారు దాని గురించి ఈరోజు నేను మీకు చెప్పడానికి వచ్చిన కత్తి శ్రావణికి కబ్జా చేసేంత ధైర్యం లేదండి వాస్తవంగా చెప్పాలంటే ప్రెస్ మీందుకు వచ్చి చెప్తాను అంటే అమ్మాయికి ఎంత ధైర్యం అనుకుంటారు వాస్తవాలు చెప్పడానికి ధైర్యం ఉంది కానీ కబ్జాలు చేసేంత ధైర్యం అయితే నాకు లేదు ఒకటి నాకు ఎలా వచ్చింది నేను దీనికి వారసురాలా లేదా అనేది వాస్తవాలు ప్రతి ఒక్కటి మీకు చూపించాను గతంలో మీడియా సమావేశం పెట్టి మీకు అందరికీ చూపించిన పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి నాకు డాక్యుమెంట్ ఉందండి పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మేము ఒరిజినల్ ఓనర్స్ని మేము భూహక్ కలిగిన వాళ్ళము అని చెప్పిన కాదు డాక్టర్ గారు మీది కాదు నాది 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 అని చెప్పి చెప్పుకొని తిరుగుతూ ఉన్నాడు నేను ఒక్కటే అడుగుతున్నా డాక్టర్ గారు మీదే అయితే నువ్వు ఎందుకు డాక్యుమెంట్ని చూపించలేకపోతున్నావు నేను అమ్మినట్టు మా నాన్నగారు అమ్మినట్టు మా అబ్బగారు అమ్మినట్టు మా పూర్వీకులు మా అబ్బగారి అబ్బగారు అమ్మినట్టు మీ దగ్గర ఏమన్నా ఒక్క సంతకం ఉందా లేదా ఈసీలలో మా వాళ్ళ సంతకాలు ఒక్కరు కాకపోతే ఒక్కరన్నా పెట్టినట్టు సంతకాలు ఈరోజు నువ్వు సివిల్ కేసులు పెడుతున్నావు తప్పుడు కేసులు అక్రమంగా వచ్చానని అక్రమంగా పోయానని అక్రమంగా పోల్చు పాతానని ఇవన్నీ చేస్తున్నావు నేను ఇన్ని చేస్తుంటే నీ సైట్ అయినప్పుడు నువ్వు ఎందుకు రాకుండా పోయినావు నీ సైటే కదా ఇది నాది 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 అని చెప్తున్నావు కదా మరి నీదైతే నువ్వు ఎందుకు రాలేకపోయినావు సరే నువ్వు సైట్లోకి వచ్చి దౌర్జన్యంగా నిన్ను బయటికి దొబ్బి నేను పోల్చు పాతున్నట్టు నీ కానీ ఏమైనా ప్రూఫ్ ఉందా లోకి వచ్చి నువ్వు దౌర్జన్యంగా నేను చేసుకుంటుంటే నువ్వు నన్ను అడ్డుకున్నట్టు ప్రూఫ్ ఏమన్నా ఉందే అది నీదైతే నువ్వు ఎందుకు నన్ను అడ్డుకో ఎవరైనా పొలం పక్కన వాళ్ళు పొలంలోకి వచ్చి నడుచుకుంటూ పోతా ఉంటేనే అమ్మ నా పొలంలో నడుచాకు పక్కకు నడుచు అంటాం అట్లాంటి నీ పొలంలో ఇంత జరుగుతుంది అని నువ్వు ఆ ఫీలింగ్లో ఉన్నప్పుడు నేనైనప్పుడు నువ్వు నన్ను ఎందుకు అడ్డుకోలేకపోయినావు ఈ రోజు వాచ్మెన్ ఉన్నాడు కెమెరాలు ఉన్నాయి అన్ని ఉన్నాయి నా పొలం కాబట్టి నీలాంటి దొంగలు వస్తారనే భయంతో నేను కంచా కట్టుకున్నానే గాని నాది అని నిరూపించుకోవడానికి కాదు ఇది ఎప్పటి నుంచో నాది ఈరోజు కొత్తగా నిరూపించుకోవడానికి నేను కట్టుకోవట్లేదు నీలాంటి వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారో నందార్లో అని భయంతో నేను కట్టుకున్నాను ఇన్ని రోజులు భయం లేదు ఇప్పుడు ఇంకా ఎక్కువ భయం అయింది ఎక్కడ పొలాలు ఖాళీగా ఉంటాయి ఎక్కడ ఏది కబ్జాలు చేస్తారో అనే భయంతో నేను కట్టుకున్నాను లేకుంటే పూర్వం నుంచి మా వాళ్ళు కట్టు కదా ఇలాంటి వాళ్ళు ఎక్కువ ఉన్నారు పక్కన అని చెప్పి పక్కన కూడా భయపడుతున్నారు ఈ డాక్టర్ మాది కాకుండా మళ్ళీ పక్కన కూడా జరిగి ఏదైనా చేస్తాడేమో అని చెప్పి పక్క పొలాల వాళ్ళు కూడా భయపడి కంప్లైంట్లు ఇస్తున్నారు ఎంత లేదా ఆ మహిళ ఇంత పోరాటం చేస్తాదా ఎంత లేదా ఆ అమ్మాయి ఇంత ఫైట్ చేస్తాదా కేసులకు కూడా భయపడకుండా గట్టికి గుర్తుంటుందా అని చెప్పి పక్క పొలాలు కూడా భయపడుతున్నాయి ఈ వాస్తవాలన్నీ తెలుసుకోవాలి ఇంకొకటి రాష్ట్ర నిరుద్యోగి సెక్రటరీ సచివాలయం రాష్ట్ర నిరుద్యోగి పైన కూడా నేను ఒక కేసు పెట్టినారు ఆయన వేణుగోపాల్ రెడ్డి అనే వ్యక్తి పైన కేసు పెట్టినాడు ఆయన ఏదో నాకు సపోర్ట్ చేస్తున్నాడంట ఆయన సపోర్ట్ మీద ఇరవై మంది గూండాలను తెచ్చి నేను పొలంలో దున్నడానికి తెలియజేసినా ఆ ఇరవై మంది గూండాల పేర్లు నీకు తెలుసా ఆ ఇరవై మంది గూండాలను నువ్వు ఎప్పుడైనా చూసినావా నీకు ఏమన్నా తెలిసి నీకు ప్రూఫ్ ఉండి నువ్వు దాని మీద పోయి కంప్లైంట్ పెట్టినావా లేకపోతే ఆ వేణుగోపాల్ రెడ్డి నీకేమన్నా మిత్రువా శత్రువా లేకపో బంధువా లేకపోతే నూట పది సర్వే నంబర్లో వేణుగోపాల్ రెడ్డికి ఏమైనా ఆస్తి ఉందా ఏది లేనప్పుడు ఒక నిరుద్యోగ ఒక ఉద్యోగస్తుడు ఒక సచివాలయ సెక్రటరీలో పనిచేసే ఉద్యోగస్తుని పైన అనవసరంగా నిందలేసి వాళ్ళని పైన కూడా కేసులు పెడుతున్నాం అంటే అతనిపైన కూడా కేసులు పెడితే పక్కన ఇంకా కొంతమంది అధికారులు అమ్మో ఈ ల్యాండ్లోకి పోతే నా మాపైన కూడా కేసులు వస్తాయేమో మా పైన కూడా నిందలు వేస్తారేమో అని భయపడి ఎవరు నాకు సపోర్టు కానీ న్యాయం కానీ చేయకూడదని చెప్పి నువ్వు అతని పైన కేసులు పెట్టినావు ఇప్పుడు నువ్వే ఒక ఏంటి డాక్టర్వి ముక్కు నొప్పి వస్తుందో చెవు నొప్పి వస్తుందో ఏదో ఒకటి అని చెప్పి డాక్టర్ గారని సలహాలు అడుగుతారు సలహాలు అడిగితే కేసులు పెడతారా ఆ వ్యక్తి నువ్వు ఎప్పుడైనా చూసినావా చూసింటే ఆ వ్యక్తితో నువ్వు ఎక్కడ మాట్లాడినావు నీకు ఆ వ్యక్తి ఎలా పరిచయము ఆ వ్యక్తితో సైట్లో ఉన్నట్టు ఫోటోలు ఏమన్నా ఉన్నాయా అది ఏవి చూపించా నీ పలుకుబడి ఉపయోగించి మాపైన ఎఫ్ఐఆర్ కాపీ ముగ్గేసినావు ఈ పొలం నీదైతే ఈ క్షణం ఈ పొలం నీరైతే ఈ రోజు ఇదే పొలంలోనే నేను ప్రెస్ మీట్ పెడతా ఈ ప్రెస్ మీట్ పెడతా ఉన్నా ఎందుకు పెట్టిందా నా పొలం కాబట్టి నాది కాబట్టి ధైర్యంగా కూర్చోని పొద్దు ఇదే పొలంలో నేను ప్రెస్ మీట్ పెడతా ఉన్నా మరి నేనైనప్పుడు నువ్వు ఎందుకు పెట్టుకోలేకపోతున్నావు నువ్వే నేనైనప్పుడు నువ్వు ఎందుకు రాలేకపోతున్నావు నీరైనప్పుడు నువ్వు ఎందుకు పంట వేసుకోలేకపోతున్నావు నువ్వు జస్ట్ ఒక సేల్డెడ్ డాక్యుమెంట్ పెట్టుకొని నాది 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 అని చెప్పి వెబ్ లైన్ మేనేజ్ చేసుకొని గతంలో వైసీపీ ప్రభుత్వంలో అధికారులను మేనేజ్ చేసుకొని నువ్వు చేసిన ఒక చీటింగ్ ఒక క్రిమినల్ మైండ్ నీది నీ బావ నీ బామీ బుగ్గ ప్ర నాగరాజు నువ్వు ఫోర్ ట్వంటీ కాయటికి తీసానంటే నా చిట్ట మీకు తెలిసేది ఇంకా ఎన్ని బయటకు వస్తాయో మీరు నా లాంటి కబ్జాలు ఎన్ని చేసింటారో మా లాన్సర్ అట్లాంటివి చేసినట్టు అవన్నీ తీస్తే నీకు ఇప్పుడు ఏదో ఐదు వందల కోట్ల నువ్వు వెయ్యి కోట్ల ఆస్తిపన్ను నువ్వు ఎన్ని వేల కోట్ల ఆస్తిపన్నుడు అయినా నీకు ఎక్కడి నుంచి వచ్చింది నువ్వు వాస్తవంగా సంపాదించుకున్నావా కబ్జాలు చేసి ఫోర్జరీలు చేసి ఫోర్ ట్వంటీ కన్ లాగా సంపాదించుకున్నావా అది నువ్వు వా నిరూపించుకోవాలంటే ఈ నూట పది సర్వే నెంబర్లో నిరూపించుకో చేతనైతే రా లేదా ఈరోజు నేను ఈయన్నే ప్రెస్ మీట్ పెట్టిన ఇదే సర్వే నెంబర్ నూట పదిలోనే ఐదు ఎకరాల అరవై ఒక్క సెంటు వారసత్వంగా కత్తి వీరభద్రారెడ్డి గారి వారసత్వంగా వాళ్ళ వారసులుగా మేము ఇక్కడ కూర్చున్నాం మీద ఇప్పుడు రా తెలుసు కదా నీ ప్రెస్ మీట్ పెడుతున్నావు అని తెలుసు కదా రా కూర్చో ఇదే ప్రెస్ మీట్ ముందరనే వాళ్ళు మీరు నన్ను క్వశ్చన్ అడుగుతారు నిన్ను క్వశ్చన్ అడుగుతారు ఇద్దరిని క్వశ్చన్ అడుగుతారు కూర్చో నన్ను ఏ డాక్యుమెంట్ అడుగుతారో నేను ఇస్తే నిన్ను ఏ డాక్యుమెంట్ అడుగుతారో ఇవి ఇక్కడనే చర్చ ముగించుకుందాం మరి నీకు దానికి సిద్ధమా నువ్వు దానికి సిద్ధమా లేదా నేనే నీ హాస్పిటల్కి అడిగి రామ్మంటావా ఇప్పుడు రామన్నా నువ్వు ఫోన్ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా నువ్వు ప్రెస్ మీట్ వాళ్ళకి ఫోన్ చేసి కత్తి మా హాస్పిటల్ కాడ చర్చకు తీసుకురా అని చెప్పు ఎంత తమ్మడే వచ్చేస్తా మరి నువ్వు వస్తావా నీ హాస్పిటల్ ముందనే నేను ధర్నా కూడా కూర్చుంటాను నువ్వు నా సైట్ జోకి వచ్చినావంటే నీకు ఏదన్నా ఉంటే నా తల్లిగారు కానీ నా తండ్రి గారు కానీ నా అబ్బగారు కానీ మా తాతగారు కానీ ముత్తాతలు కానీ ఎవరైనా నీకు కమ్మినట్టు ఒక్క నిమిషం నువ్వు నాకు చూపి ఈ క్షణమే అందరి కాలు పట్టుకొని పెళ్లి పెళ్ళి క్షమించండి నువ్వు చెప్పిన కేజ్ నేను అయ్యో సారీ సార్ నాకు తప్పైంది నిజమే సార్ నువ్వు నిరూపించినారు ఇన్ని రోజులు నువ్వు ఏది నిరూపించకుండా నా మీద వ్యక్తిగత విమర్శలు చేసి వ్యక్తిగంగా మానసికంగా నా పనులు ఏది చేసుకోకుండా ఆడ ఫోన్ నెంబర్ బోర్డు పైన పెడితే విచిత్రమైన వాళ్ళకందరికీ ఫోన్ నెంబర్తో ఫోన్ చేయించి డాక్టర్ మధుసూదన్ రావు నా కులం అమ్మినాడు ఎవరండి మళ్ళీ సైట్లోకి వెళ్ళినారో అంటాడు ఈ పొలం నువ్వు అమ్మినావా మరి నాది నాది నాదని ఎందుకు కొట్టుకుంటున్నావు నువ్వు పొలం అమ్ముకుంటే కొన్నోడు వస్తాడు నేను మధుసూదన్ దగ్గర కొన్నాను అని కొన్నోడికి లేని బాధ నీకెందుకు ఇప్పుడు బీజేపీ అధ్యక్షుడు అని చెప్పి ఎవరో కర్నూలులో ఒక ముస్లిం అతను కాల్ చేసినాడు వయసు డాక్టర్ మధుసూధన్ రావు ప్లాంట్ అమ్మాడమ్మా అన్నాడు ఎంత కమ్మినారో అని తీసుకొని ఈ ల్యాండ్ ఇచ్చేటట్టు అని మాట్లాడుకున్నామమ్మ టోకన్ మీద ఉంది మేము అడ్వాన్స్ కూడా ఇచ్చుకున్నాము అని చెప్పారు ఎందుకు అనుకుంటావు నువ్వు కోర్టులో ఉంది పోవడానికి లేదు ఇది కోర్టు జరుగుతుందని చెప్పి నువ్వే మాట్లాడినప్పుడు కోర్టులో ఉన్న ప్రాపర్టీ నువ్వు ఏ విధంగా అమ్మడానికి నీకు రైట్స్ ఉన్నాయి అసలు నువ్వు ఎవరనేది అనుకుంటావు తెలియదా నీకు వాస్తవాల గురించి తెలుసుకొని మాట్లాడితే ఇంతటితో నీకు మర్యాద ఉంటుంది లేదు నేను నా పైన నువ్వు తప్పుడు కేసులు పెట్టి ఇవి కాదు ఇంకా ఒక పది కేసులు బుక్ చేసినా ఇవి భయపడి వేసేయడానికి మేము ఎవ్వరము లేము నువ్వు ఎంతనో మేము రెండింతలు మా మా ప్రాపర్టీని నువ్వేవడా కబ్జా చేయడానికి లేకపోతే మా నాన్నకు నువ్వేమైనా పుట్టినావా మా అమ్మకు మీరు ఏమన్నా తోడు తోడుకొట్టిన వాళ్ళ మా సొమ్ము కోసం ఒక స్ట్రాంగ్ స్ట్రాంగ్గా నిలబడి ఈరోజు ఇంత పొజిషన్లో ఉండి మేము కూర్చున్న పొలంలో నేను స్ట్రాంగ్గా మాట్లాడితే నేను నందాలు ఉంది నేను ఎక్కడో ఆలగడ్డ నుంచి వచ్చి కూర్చున్నా నందాలేడు ఉందిరా ఇప్పుడు వచ్చి కూర్చుందిరా కప్పుడు కేసులు పెడతావా వేణుగోపాల్ రెడ్డి అనే ఉద్యోగ పైన తప్పుడు కేసులు పెడతావా నీ పైన బెట్టలేకనా ఎప్పుడు నిరూపించుకోవాలో ఏ సమయంలో నిరూపించుకోవాలో ఎక్కడ ఏది చేయాలో మాకు తెలుసు కానీ కొంచెం సమయం పడుతుంది దగ్గర హరిబాబు దగ్గర ఓపులమ్మల దగ్గర నీ దగ్గర మేమేం దొంగతనాలు చేసి తెచ్చుకోలే మా పూర్వం నుంచి వచ్చింది వస్తే మీకు మా నుంచి రావాలా మేమిస్తే మీరు తీసుకోవాలా మేమిస్తే మీరు కొనాలా ఏమి ఇయ్యలేదే అంటే మీరు చూడాలని ఒప్పుకుంటున్నారా అంటే మీరు ఫోర్ కాలే మీరంతా ఎక్కడో గుంటూరులో ఉండేవాడు వలస వచ్చినాడు ఇక్కడ హరిబాబు వలస వచ్చి ఇక్కడ స్థిరపడి ఉన్నారు దాని పక్కనే మసీదుపురం ఈ ఊరు నుంచి ఈ ఊరికి మహా అంటే ఒక పది కిలోమీటర్లు కూడా ఉండదు పూర్వం నుంచి ఇదే ఆ మసీదుపురం పోయి విచారించుకుంటే ఎవరు ఈ కత్తిశ్రావణి ఎవరు ఈ కత్తి వీరభద్రారెడ్డి చిన్న వీరారెడ్డి పెద్ద వీరారెడ్డి అంటే మొత్తం చరిత్ర చెప్తారు వీళ్ళకి నిజంగా ఆస్తులు ఉన్నాయా వీళ్ళకి నిజంగా ఏరియాలు ఉన్నాయా నువ్వు ఎక్కడో గుంటూరు నుంచి వలస వచ్చి ఈ నువ్వు నిలబడి మా ప్రాపర్టీని తీసుకోపోయి ఎవరికో నువ్వు ధ్యానం చేయడానికి నువ్వెవరు సరే కారణం చేసినావు మా వాళ్ళు ఏమన్నా అమ్మినారా సరే మా అవన్న అమ్మినట్టు చూపించు చూపించకుండా శ్మశానాలకు ఇస్తే ఇక్కడ ఎవరు రారు శ్మశానం కబ్జా చేస్తానని అలిగేషన్ చేస్తే అది పెద్ద చర్చ అయిపోతుంది వీళ్ళు దీన్ని జోలికి రారు వాళ్ళు అడిగేస్తారు ఇదైనా నీకు తెలివితేటలు ఇదైనా నేను కోర్టెంట్ కానీ ఆలోచనలు క్రిమినల్ మైండ్ సెట్ ఇట్లాంటి ఇట్లాంటి బుద్ధులు ఇట్లాంటి క్రిమినల్ మైండ్ సెట్లు డాక్టర్ అనే ముసుగులను చాలా ఇకరాలు చేసినావు సేవా సేవా అని చెప్పి పేషెంట్స్ దగ్గర ఓటీ నెంబర్లు అవన్నీ ఎంత తీసుకుంటున్నావో మా అందరికీ తెలుసు నెలకు నీ కలెక్షన్ ఎంత రోజుకి నీ కలెక్షన్ అంతా నువ్వు ఆ డబ్బులు అంతా ఏ విధంగా చేస్తుందో తెలుసు ఈ చిక్క నీ భాగవతం బయటికి తిప్పకుండా ఉండాలంటే ఇంతటితో నువ్వు ఆపుకుంటే చాలా మంచిది లేదు ఇంత కంటే ఇంకా ఎక్కువ పోతామంటే దీనికి రెండింతలు మేము పోవడానికి సిద్ధంగా ఉన్నాం దీన్ని ఎవరైనా పెద్ద మనుషులు కానీ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ కానీ పోలీస్ కానీ న్యాయశాఖ మంత్రులు కానీ ఎనీ టైం ఎవరు పిలిచినా పోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను నువ్వు సిద్ధంగా ఉన్నావా నిరూపించుకోవడానికి నువ్వు ఈ రోజు నేను ప్రెస్ మీట్ పెడతానా అంటే ప్రెస్ వాళ్ళ కూడా రానియకుండా ఆపినావు ఏ నీకు ఎందుకు ఎంతపోయాము ఎందుకు ఎంతపోయాము వాస్తవాలే కదా మాట్లాడింది నేను మాట్లాడిన కట్టుకు నువ్వు మాట్లాడు నీ మాట రానప్పుడు మీరే కదా లాంటూ చెప్పుకుంటున్నావు కదా వ్యక్తిగతంగా నాకు ఎవరన్నా ఇప్పుడు మీరే ఉన్నారు మీరే వాళ్ళు అన్న నా బాధ చెప్పుకుంటామంటే వచ్చినారు అయితే మీరు సాయం చేసినారని మీ పైన కూడా కేసులు వేస్తారా వేరు కదా అట్లనే మాకు కూడా ఏదో చేదోడు వాదోడుగా ఉంటారని సలహాలు అడుగుతుంటాం అన్న అన్నా ఇబ్బంది పడుతుంది